అంతకుముందు తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనపై సీఎం చంద్రబాబు అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రద్దీ పెరుగుతుంటే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఎందుకు నియంత్రించలేకపోయారని మండిపడ్డారు. తమాషాలు చేయవద్దని అధికారులను హెచ్చరించిన ముఖ్యమంత్రి మరోసారి ఇలాంటివి జరగకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని స్పష్టం చేశారు. తర్వాత ఆసుపత్రుల బాధితుల్ని పరామర్శించిన సీఎం అధైర్యపడొద్దని, ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
తిరుపతిలో శ్రీవారి వైకుంఠ ద్వారా సర్వదర్శన టోకెన్ల జారీ కేంద్రంలో తొక్కిసలాట జరిగి ఆరుగురు చనిపోయిన ఘటనలో భద్రతా ఏర్పాట్ల తీరుపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. టీటీడీ ఈవో, కలెక్టర్, పోలీసు అధికారులపై మండిపడ్డారు. తిరుపతిలో తొక్కిసలాట జరిగిన ప్రమాద స్థలాన్ని చంద్రబాబు పరిశీలించారు. మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, వంగలపూడి అనిత, నిమ్మల రామానాయుడు, సత్యకుమార్లతో కలిసి తొక్కిసలాట పరిసర ప్రాంతాలను ఆయన పరిశీలించారు. ఘటన ఏ విధంగా జరిగిందని ఆరా తీశారు. ఘటనకు గల కారణాలను టీటీడీ అధికారులు, జిల్లా అధికారులను అడిగి తెలుసుకున్నారు. భద్రతా ఏర్పాట్లలో అధికారుల తీరుపై చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. భక్తుల రద్దీ పెరుగుతుంటే టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారని మండిపడ్డారు. టీటీడీ జేఈఓ గౌతమిపైన సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. జేఈఓగా మీరు చేయాల్సిన బాధ్యత గుర్తులేదా అని ప్రశ్నించారు. భక్తుల రద్దీ పెరుగుతున్నప్పుడు టికెట్లు ఇవ్వాలని తెలియదా అని నిలదీశారు. వాట్సాప్ ద్వారా సిబ్బందికి ఆదేశాలు ఇవ్వలేరా అని ప్రశ్నించారు. భక్తుల నుంచి ఫిర్యాదులు వచ్చాక ఏం చర్యలు తీసుకున్నారని అడిగారు. తొక్కిసలాట జరిగాక ఏ విధమైన సహాయక చర్యలు చేపట్టారని జేఈఓను ఆరా తీశారు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించారు. అనంతరం పద్మావతి మహిళా వైద్య కళాశాల ఆసుపత్రిలో క్షతగాత్రులను సీఎం చంద్రబాబు పరామర్శించారు. చికిత్స పొందుతున్న వారి ఆరోగ్య పరిస్థితిని వైద్యుల్ని అడిగి తెలుసుకున్నారు. మరింత మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు సూచించారు. ఒక్కో బాధితుడితో మాట్లాడి తొక్కిసలాటకు కారణాలను అడిగి తెలుసుకున్నారు. ధైర్యంగా ఉండాలని, అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.